పేరుగా పెట్టేసి చెప్పేసి ఇచ్చేస్తే మీకు మీకు కంఫర్ట్గా ఉంటుంది. మెయిన్ మీకు
ఈ సి మీరు చూసే సీసీ ఫుటేజ్ ఏ టెంపుల్?
కనపడుతుందా నీకు? ఆ లాస్ట్
అంతే కదా, క్యాప్షన్లు ఒక ఇరవై ఐడియా కుదిరి పెట్టేస్తారు.
Ninety five thousand
cash cash తొంభై ఐదు వేలు రికవరీ చేస్తాం.
తొంభై ఐదు వేల దాకా పోయింది ఆడ.
ఆత్మకూరు శ్రీ గంగాధరరావు మరియు అనంతసాగరం ఎస్ఐ సూర్యప్రకాష్ రెడ్డి వారి సిబ్బంది నిన్నటి దినం సాయంత్రం ఆరు ముప్పై గంటల సమయంలో ఈ దేవాలయాల్లో దొంగతనాలు పాల్పడుతున్నటువంటి ముగ్గురు వ్యక్తులు నలుగురు వ్యక్తులను అరెస్టు చేయడమైంది. వాళ్ళ పేర్లు ఒక చెంచయ్య, రమణయ్య, కస్తూరి, పెంచలయ్య అనే వాళ్ళంతా కూడా యువకులు, అందరూ కూడా ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల మధ్య గల వయస్కులు. వాళ్ళు మన కావలి సబ్ డివిజన్, ఆత్మకూరు సబ్ డివిజన్లో ఈ గుడిలో టెంపుల్స్లో ఉన్నటువంటి హుండీల్లో డబ్బులు మరియు చిన్న చిన్న బంగారు వస్తువులు దొంగిలించడం జరిగింది. ఎంత మొత్తం దీన్ని రికవరీ చేసిన విలువ వచ్చేసి సుమారు లక్ష రూపాయలు ఉంది. వీళ్ళకు తాగుడు అలవాటై చిన్న చిల్లర ఖర్చులు డబ్బులు లేక ఈ నేరాలకు పాల్పడినట్లు మాకు దర్యాప్తులో తేలింది. దీంట్లో మా ఆత్మకూరు శ్రీ గంగాధరరావును మరియు అనంతసాగరం ఎస్ఐ సూర్యప్రకాష్ వాళ్ళ స్టాఫ్ అందరినీ కూడా ఈ కష్టపడి పట్టినందుకు అందరినీ కూడా అభినందించడం జరిగింది. దేవాలయాలు చేసి దేవాలయం వచ్చేసి పాత దేవరపల్లి గ్రామంలో పోలేరమ్మ గుడి, అదే ఊళ్ళో అమ్మవారి గుడి, తులసమ్మ గుడి, ఇంకా ఈ కావలి సంబంధించి చుట్టుపక్కల మూడు గుళ్ళు. క్యాష్ వచ్చేసి
తొంభై ఐదు వేల రూపాయలు సుమారు లాస్ అయింది హుండీలో ఉన్నది.
బంగారు బంగారు
వాటిలో పదివేల రూపాయల క్యాష్ను కాస్త కూడా సుమారు
మిగతాది బంగారు, పదివేల రూపాయల క్యాష్, మిగతాది వచ్చి బంగారు వస్తువులు, చిన్న చిన్న ముక్కు పడకలు.
బంగారు ముక్కు పుడకలు, చిన్న చిన్నవి కళ్ళు, ముక్కు పుడకలు ఒక నలభై రెగ్యులర్గా చేస్తా ఉన్నారు. ఇప్పుడు పట్టుబడిన తర్వాత తెలిసింది ఏంటంటే వీళ్ళు కంటిన్యూగా ఒక పది పదిహేను దొంగతనాలు చేస్తున్నారు.
మొద కంటిన్యూటీ
వాటిలో మనం గతంలో కేసులు లేవు.
మొద మొదటి కేసులు లేవు కాబట్టి మొదటి దశలోనే వీళ్ళ మీద అరెస్ట్ చేయడం జరిగింది. భవిష్యత్తులో మళ్ళా ఈ నేరాలు జరగకుండా చూసేదానికి అవకాశం ఉంది. వీళ్ళ మీద సస్పెక్ట్ షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ప్రత్యేక నిఘా ఉంచడం జరుగుతుంది.
Madhavayya R R Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya R R Home Depot, Bank Colony, Sriharinagar, T D P office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.